మరో BreakingNews చూస్తున్నాం. దేశవ్యాప్తంగా జైళ్లలో ఉన్న విచారణ ఖైదీలు శిక్ష ఖరారు కాని సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఓటు హక్కును నిరాకరించబడడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిల్పై విచారణకు సుప్రీంకోర్టు అంగీకరించింది. ఈ అంశంపై స్పందన తెలియచేయాలని కేంద్ర ప్రభుత్వం భారత ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice K Vinod చంద్రలతో కూడిన ధర్మాసనం పిటిషన్ను విచారణకు స్వీకరించింది. ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ద్వారా దాఖలైన ఈ పిటిషన్లో ప్రజాప్రతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ అరవై రెండు కింద ఖైదీలపై విధిస్తున్న నిషేధం రాజ్యాంగ హామీలకు, అంతర్జాతీయ ఒప్పందాలకు విరుద్ధంగా ఉందని వాదించారు. ఓటర్ల జాబితాలో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఉంటుందని, ప్రకార రాజ్యాంగం ప్రకారం ఓటు హక్కు ఉంటుందని, కేవలం నివాసం లేకపోవడం, మతిస్థిమితం కోల్పోవడం లేదా ఎన్నికల సంబంధిత నేరాలకు పాల్పడటం వంటి కారణాలతో మాత్రమే ఆ హక్కును నిరాకరించాలని పిటిషనర్లు పేర్కొన్నారు. వాస్తవానికి శాసనసభ్యులకు వర్తించాల్సిన ఈ నిబంధనను జైల్లో ఉన్న సాధారణ ఓటర్లందరికీ వర్తింపచేయడం చట్ట విరుద్ధమని వాదించారు. ఈ నిషేధం వల్ల న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం తగ్గుతుందని, ఇది ఏకపక్షంగా ఉందని పిటిషన్లో ఆవేదన వ్యక్తం చేశారు. భారత్లోని జైళ్లలో డెబ్బై ఐదు శాతానికి పైగా విచారణ ఖైదీలే ఉన్నారు. ఇక వారిలో ఎనభై నుంచి తొంభై శాతం మంది చివరికి నిర్దోషులుగా విడుదలవుతున్నారు. అయినా దశాబ్దాల పాటు వారు తమ ఓటు హక్కును కోల్పోతున్నారు అని తెలిపారు. జైల్లో ఉంటూ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనుమతిస్తున్నప్పుడు నేరం ఇంకా రుజువు కాని సాధారణ పౌరులకు ఓటు వేసే హక్కును ఎలా నిరాకరిస్తారు అని పిటిషనర్లు ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా ఉన్న సుమారు పదమూడు వందల యాభై జైళ్లలో పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం లేదా పోస్టల్ బ్యాలెట్ విధానాన్ని అమలు చేయడం ద్వారా ఖైదీల ఓటు హక్కును సులభంగా కల్పించవచ్చని సూచించారు. అనేక దేశాల్లో ఇలాంటి సంపూర్ణ నిషేధం లేదని, పాకిస్తాన్లో సైతం విచారణ ఖైదీలకు ఓటు హక్కు ఉందని పిటిషన్లో పేర్కొన్నారు.